యెహెజ్కేలు గ్రంథం రెండవ అధ్యాయం నాలుగో వచనం చదువుతున్నాను చూడండి. వారు సిగ్గుమాలిన వారును కఠిన హృదయులునై ఉన్నారు, వారి యొద్దకు నేను నిన్ను పంపుచున్నాను, వారు తిరుగుబాటు చేయువారు గనుక వారు వినినను వినకపోయినను తమ మధ్య ప్రవక్త ఉన్నాడని వారు తెలుసుకొనున్నట్లు ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చుచున్నాడని నీవు వారికి ప్రకటింపవలెను అని దేవుడు చెబుతున్నాడు. ఇక్కడ అద్భుతమైన విషయం మీరు గమనించాలి. వాళ్ళు వినినా వాళ్ళు వినకపోయినా నువ్వు ఒక ప్రవక్త, నువ్వు వాళ్ళకి ప్రకటించాలి. అదేంటి, దేవుడు వింటే ప్రకటిస్తే బాగుంటుంది. ఇస్రాయేలీలు సిగ్గుమాలినోళ్ళు అన్నాడు, వాళ్ళు కఠిన హృదయులు అన్నాడు, వాళ్ళు తిరుగుబాటు చేయవాళ్ళు అన్నాడు, వాళ్ళు వినరు అని కూడా దేవుడే చెబుతున్నాడు. వాళ్ళు వినరు అని దేవుడికి తెలుసు, వాళ్ళు సిగ్గుమాలినోళ్ళు అని దేవుడికి తెలుసు, వాళ్ళు కఠినమైన వాళ్ళు అని దేవుడికి తెలుసు. అయినా కూడా యెహెజ్కేలుతో ఏమంటున్నాడు అని అంటే, నువ్వు ప్రకటించు, వాళ్ళు వినినా ప్రకటించు, వాళ్ళు వినకపోయినా ప్రకటించు, వాళ్ళ మధ్య ప్రవక్తని నేను పెట్టా, వాళ్ళు వినినా వినకపోయినా ప్రకటించు అని చెప్పాడు. దేవుని బిడ్డ, మీకు ఒక ఆశ్చర్యమైన విషయం చెప్తాను. వినినా వినకపోయినా దేవుడు ఏది ప్రకటింపజేయాలనుకుంటున్నాడో అది లాస్ట్ డేస్లో ప్రకటింపజేస్తున్నాడు. సంఘం ఈ భూమి మీద నుండి పరలోకానికి వెళ్ళబోయే ముందు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనము ఏం చెప్తుంది అని అంటే, మరియు ఈ రాజ్య సువార్త సకల జనములకు సాక్షార్థమై ప్రకటింపబడును అని రాయబడింది. ఈ సువార్త ఉందో చూడండి, ఈ భూమి మీద ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలు ఉన్నారు. వాళ్ళు వినినా వాళ్ళు వినకపోయినా, వాళ్ళు తిరుగుబాటు చేసే వాళ్ళైనా, వాళ్ళు సిగ్గుమాలిన వాళ్ళైనా, వాళ్ళు కఠినమైన హృదయం కలిగిన వాళ్ళైనా, ఈ భూమి మీద ఉన్న మనుషులు ఎంత భయంకరమైన వాళ్ళైనా, దేవుడు మాత్రము సంఘము పరలోకంలోకి వెళ్ళబోయేంత వరకు ఈ వాక్యం ప్రకటిస్తానే ఉంటాడు. ఈ వాక్యం వెళ్ళుద్ది, వాళ్ళకి సాక్షార్థముగా భూదిగంతాల వరకు సర్వలోకానికి ఈ సువార్త ప్రకటింపబడింది సంఘం ఎత్తబడేంత వరకు. దేవుని కాన్సెప్ట్ ఏంటంటే, విన్నినా ఓకే, వినకపోయినా ఓకే, కానీ దేవుడు ప్రకటించాలి అని అనుకుంటున్నాడు. ఎవరెవరు పరలోకంలోకి వెళ్ళబోతున్నారు అని అంటే, లాస్ట్ జనరేషన్లో చివరి దినాల్లో ఉన్న ప్రజలు చాలా డేంజరస్ దినాల్లో ఉన్నట్టు.
ఎందుకో తెలుసా అండి, ఈ చివరి దినాల్లో ఏం జరగబోతుందంటే, మనం వినినా మనం వినకపోయినా, మనం చూసినా మనం చూడకపోయినా దేవుడు తన సువార్తను ప్రకటింపజేస్తాడు. సైన్స్ అండ్ వండర్స్ చూపిస్తూ ఉంటాడు. రాకడ సూచనలు ప్రకటింపజేస్తూ ఉంటాడు. రాకడ సూచనలు అన్నీ జరుగుతూ ఉంటాయి. సువార్త ప్రకటింపబడతా ఉంటుంది. మీరు వినినా మీరు వినకపోయినా ఇది మాత్రం ఆగదు. ఎప్పటి వరకు ప్రకటింపబడిద్ది అని అంటే సంఘము ఈ భూమి మీద నుండి పరలోకంలోకి వెళ్ళబోయేంత వరకు. దేవుడు ఎందుకు అలా చేయబోతున్నాడు అని అంటే, దేవుని ప్రాబ్లం ఏంటంటే పరలోకంలో అద్భుతమైన స్థలం ఉంది కాబట్టి మనం వెళ్ళట్లా. పరలోకంలో నిజంగానే అద్భుతమైన స్థలాలు ఉన్నాయి. అక్కడ మనం కొన్ని సంవత్సరాలు ఉంటాం. ఆ తర్వాత మళ్ళీ ఇదే భూమి మీదకి వస్తాం. ఈ భూమి మీద వెయ్యేళ్ల పరిపాలన ఉండిద్ది. ఆ తర్వాత వెయ్యేళ్ల పరిపాలన అయిపోయిన తర్వాత దేవుడు కొత్త ఆకాశం కొత్త భూమిని సృష్టిస్తాడు. అందులో ఒక నూతనమైన యెరూషలేం పట్టణం అనేది ఉండిద్ది. అందులోకి మనం వెళ్తాం. ఇది అసలు ప్రొసీజర్. బోర మోగిద్ది, ఫస్ట్ మనము పరలోకంలోకి వెళ్తాం. అక్కడ దేవునితో కొన్ని నెలలు ఉంటాం. అది అయిపోయిన తర్వాత మళ్ళీ భూమి మీదకి వస్తాం. ఇక్కడ వెయ్యేళ్ళు ఉంటాం. ఇదే భూమి మీద వెయ్యి సంవత్సరాలు యేసు ప్రభుతో ఉంటాం. ఆ తర్వాత మళ్ళీ కొత్త ఆకాశం కొత్త భూమి నూతనమైన యెరూషలేం పట్టణంలోకి వెళ్తాం. అక్కడి నుండి ఇక ఎక్కడికి వెళ్తామో తెలీదు. అదొక లోకం, అదొక యుగం. అక్కడి నుంచి తర్వాత ఏం జరిగిద్దో బైబిల్లో మనకి ఏమి రాయబడలా. ఇది మనం వెళ్ళాల్సిన స్థలాలు, మీరు గుర్తుపెట్టుకోండి. ఫస్ట్ మనము భూమి మీద నుంచి ఎత్తబడి పరలోకంలోకి వెళ్తాం. అక్కడ కొన్ని నెలలు ఉంటాం. మళ్ళీ అక్కడ నుంచి దేవుడు మనల్ని భూమి మీదకే తీసుకుని వస్తాడు. ఇదే భూమి మీద వెయ్యి సంవత్సరాలు ఉంటాం. దాన్ని వెయ్యేళ్ల పరిపాలన అంటాం. ఇది అయిపోయిన తర్వాత కొత్త ఆకాశము కొత్త భూమి నూతన యెరూషలేం పట్టణం అని ఒకటి ఉంటుంది, అందులోకి వెళ్తాం. ఈ ప్రొసీజర్ అంతట్లో, ఈ కాలం అంతట్లో ఒకటి కామన్గా ఉండబోతుంది. మనం ఎత్తబడిన దగ్గర నుంచి మనం తండ్రితో ఉంటాం, యేసు ప్రభుతో ఉంటాం. వెయ్యేళ్ల పరిపాలనప్పుడు మనం యేసు ప్రభుతో ఉంటాం. కొత్త ఆకాశం కొత్త భూమిని నూతనమైన యెరూషలేం పట్టణం అప్పుడు మనం యేసు ప్రభుతో ఉంటాం. మనం ఎక్కడికి వెళ్ళినా ప్లేసెస్ మారుతాయి, కానీ ప్రభు మాత్రం మనల్ని విడిచిపెట్టిపోడు. మనం సదాకాలం ప్రభుతో ఉండబోతున్నాం. అయితే ఈ కొద్ది కాలమే మనం భూమి మీద ఉన్నాం. ఇప్పుడు ఈ భూమి మీద యేసు ప్రభు శరీరధారిగా లేడు. ఇప్పుడు ఈ భూమి మీద యెహెజ్కేలుకి కనబడినట్లు దేవుడు మనకి ముఖాముఖిగా కనబడి మాట్లాడట్లా.
తండ్రి అయిన దేవుడు సింహాసనం పరలోకంలో ఉంది, యేసు ప్రభు పరలోకంలో ఉన్నారు, మనం భూమి మీద ఉన్నాము. దేవుణ్ణి మనం చూడట్లేదు, దేవుని స్వరాన్ని మనం వింటలేదు. కానీ మనము చూడకుండానే దేవుణ్ణి నమ్మాము, మనం చూడకుండానే ఆయన్ని విశ్వసించాము. ఈరోజు ఆయనకి మనకి మధ్యలో ఉన్న రిలేషన్షిప్ ఏంటంటే విశ్వాసం ద్వారా మాత్రమే ఆ రిలేషన్షిప్ కొనసాగుతుంది. కానీ ఎత్తబడిన తర్వాత పర్మనెంట్గా మనం దేవునితో ఉంటాం. ఇక ఆయన నుంచి మనము ఎప్పటికీ వేరు చేయబడం. ఇప్పుడు ఆయన రహస్యంగా ఏం చేస్తున్నాడు అని అంటే, భూమి మీద ఉన్న మనుషులు ఆయన ఇచ్చే సూచనలు చూసినా చూడకపోయినా, ఆయన ప్రకటింపే ప్రకటించే వాక్యం వినినా వినకపోయినా తండ్రి అయిన దేవుడు ప్రకటింపజేస్తున్నాడు.